వాయుగుండంగా బలపడుతుంది. రేపు వాయుగుండంగా బలపడి ఎల్లుండి తుఫాన్గా మారే అవకాశం ఉంది. అదే రోజు తీరం దాటే అవకాశం కూడా ఉంది. అయితే మోందా తుఫాన్ ప్రభావం తీవ్ర స్థాయిలో ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో ఏపీలో 4 రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఇక దీనిపై మరింత సమాచారం.
నేను ఈ తొండంగి మండలం special officer PD women and child welfare అండి. ముంతా తుఫాన్ ఏదైతే ఉందో దాని ఎఫెక్ట్ ఈ తీర ప్రాంతమైన మన విలేజెస్ మీద బాగా ఎక్కువగా ఉంది. అంటే జనాలు ఏమన్నా చూసుకుంటే క్లైమేట్ అంతా బాగుంది చెప్తారులే అని ఒక నిర్లక్ష్య ధోరణి అనేది ప్రజలు, అంటే కామన్గా మేము బయలుదేరేటప్పుడు కూడా ఎఫెక్ట్ ఏమో మనకి వాతావరణ శాఖ నుంచి చాలా సీరియస్ అలర్ట్స్ అంటే రావటం జరుగుతుంది. కానీ క్లైమేట్ అయితే ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నా కూడా అది చాలా ఈ ప్రాంతంలో ఉన్న మీకు తెలుస్తుంది. చాలా విత్ ఇన్ the 1 అవర్లో కూడా చేంజెస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది ముఖ్యంగా ఈ తొండంగి మండలంలో మీ విలేజెస్ ఏదైతే ఉందో అది సముద్ర ప్రాంతానికి పక్కనే కొన్ని మీటర్ల దూరంలోనే కనిపిస్తుంది. కాబట్టి ఈ ఎఫెక్ట్ ఈ విలేజ్ మీద చాలా ఉంటుందనేది మనకి ముందరకు వచ్చిన హెచ్చరిక ప్రకారం మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దేన్ని లైట్గా తీసుకోవద్దు. ముఖ్యంగా ఇక్కడ అంతా మెన్ కనిపిస్తున్నారు, యూత్ కనిపిస్తున్నారు, ఉమెన్ పార్టిసిపేషన్ అయితే కనిపించట్లేదు. కానీ మీ అందరి ద్వారా మేము చెప్పేది ఏంటంటే చిన్నపిల్లలు కానీ ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్, ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇమీడియట్గా మొత్తం అంతా ఎవాక్యుయేట్ చేయడానికంటే ఇక్కడ నుంచి మీకు షెల్టర్ హోమ్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మనకు మండలంలో 29 షెల్టర్ హోమ్స్ ఏదైతే ఉన్నాయి, ఆ షెల్టర్ హోమ్స్లో అంటే ఇది ఈ తీవ్రత తగ్గగానే మీరు మళ్ళీ మీ ప్లేసెస్కి వచ్చేసేయచ్చు. కానీ మా ప్రయత్నం ఏంటంటే ముందస్తుగా మీకు ఈ సమాచారాన్ని అందించడం వల్ల మీరు మాతో సహకరిస్తారని, ఈ ఎక్కడ కూడా ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఈ నష్టం జరగకుండా చేయడానికి ప్రభుత్వం ఇంతమంది ఇక్కడికి వచ్చి ఉన్నామంటే మీ విలేజ్కి ఒకసారి అర్థం చేసుకోండి. ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలోనూ ఆడవాళ్ళు, ముసలి వాళ్ళ విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, అదేవిధంగా యూత్ ఎవరైతే ఉన్నారో ఇది ఎవరిదో కాదు మన విలేజెస్.
యనమల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు, అదే మా యనమల దివ్య గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మేము మా కోన ప్రాంతమైన చోటుపేట దగ్గర నుంచి అదేవిధంగా అద్దరిపేట వరకు ఈరోజు అయితే మేము చోటుపేట గ్రామం రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ సుమారు ఒక 500 బోట్లు ఇక్కడ సముద్రంలో ఉండడం జరిగింది. ఇప్పుడు రేపొద్దున్న తుఫాను వస్తున్న సందర్భంగా ఆ యొక్క బోట్లని మేము సురక్ష ప్రాంతానికి తరలించడానికి ఇక్కడ కంపెనీ వాళ్ళతో కూడా మా యనమల రామకృష్ణ మాట్లాడడం జరిగింది. ఆయన మాటల ప్రకారంగా ఇక్కడ మేము వచ్చి వీళ్ళకి సంబంధించిన సురక్ష ప్రాంతాలకు తరలించడానికి మేము రావడం జరిగింది. ఆల్రెడీ సగం తరలించాము, ఇంకా మిగతా కూడా నైట్ ఎంత లేట్ అయినప్పుడు కూడా పూర్తిగా తరలిస్తాము. అలాగే ఇక్కడ ఈ కోన ప్రాంతానికి సంబంధించింది. ఎందుకంటే ఈ యొక్క రేపు రాబోయే తుఫానుగా అతిగా నష్టపోయేది కూడా ఈ కోన ప్రాంతమే. అందుకనే దానికి ముందుగా అంచనా వేసి యనమల రామకృష్ణ గారు చెప్పిన ప్రకారంగా ఈ రోజు ప్రతి గ్రామంలోనూ, ప్రతి కోన ప్రాంతమైన ప్రతి విలేజ్కి వెళ్ళి మేమందరినీ వాళ్ళందరికీ ఎడ్యుకేట్ చేయడం జరిగింది. రేపొద్దున్న వచ్చిన దాన్ని మనం ఏ విధంగా ఎదుర్కోవాలన్నది కూడా జరిగింది. అదేవిధంగా మరీ ముఖ్యంగా మత్స్యకారులకి ఈ పడవలను రక్షించడం కోసం కానీ, వాళ్ళ ఆస్తి కానీ, వాళ్ళ ప్రాణ నష్టం కానీ కాపాడడం కోసం కానీ ముందుగా మమ్మల్ని ఒక టీమ్గా చేయడం జరిగింది. మా టీం యొక్క బాధ్యత ఈ 4 రోజులు కూడా మేము ఈ కోన ప్రాంతంలో ఉండి ప్రతి గ్రామంలోకి వెళ్ళి, ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళ యొక్క మంచి చెడ్డలు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రేపొద్దున్న కానీ, నిజంగానే రేపొద్దున కానీ ఇటువంటి ఒక సమస్య వచ్చినట్టుంటే మేము కొన్ని కంట్రోల్ రూమ్ కూడా పెట్టడం జరిగింది గవర్నమెంట్. అలాగే పార్టీ తరపు నుంచి కూడా కొంత కమిటీ కూడా వేయడం జరిగింది. వాళ్ళకి ఒక భోజన సదుపాయం కానీ, లేకపోతే ఇమీడియట్లీకి సంబంధించి ఏది ఉంటే అది మేము రెడీ చేయడం అయితే జరిగింది. ఖచ్చితంగా మేము ఈ 4 రోజులు అదే పని మీద అయితే మేము ఖచ్చితంగా కూర్చొని వాళ్ళ యొక్క సమస్యను పరిష్కరించడం కోసమే.